రాష్ట్రాన్ని చెరబట్టాడు వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు మనందరి జీవితాలు కూడా నష్టపోయే విధంగా చేశాడు ఒకటి కాదు ల్యాండ్ శాండు వైను మైను ఏది దొరికినా వదిలిపెట్టడం లేదు కాసురుడు అతను అన్నం తినడం మానేశాడు ఉదయమే అల్పాహారం ఇసుక మధ్యాహ్నం భోజనం మైన్స్ రాత్రి మీరు చూస్తే ఏంటి జే బ్రాండ్ మద్యం అది డిన్నరీనికి ఇంకొక పక్క చూస్తే ఈరోజు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడే ఎడితే నాకు స్వాగతం పలికారు గ్రనైట్ పరిశ్రమకవేత్తలు వాళ్ళ బాధలు నాకు చెప్పారు ఈ నియోజకవర్గంలో కప్పం కట్టని గ్రనైట్ యజమానులు పోయినా కేసులు పెట్టారు కాదా అని మనం అడుగుతున్నా పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే మైనింగ్ అధికారులు రౌడీల మారుగా కారం పొడి తీసుకొని ఈ పోలీసులు పెట్టుకొని మైనింగ్ ఆపరేషన్ దగ్గరికి పోయి బీభత్ాన్ని సృష్టించారు ఇదేమని అడిగారు అడిగితే మాకే అడ్డం చెప్తారని కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడే సాంబశివరావు గారు ఉన్నారు పాపం ఆయన పైన కేసులు పెట్టారు వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుల పైన కేసులు పెట్టారు అంటే మీ అధికారం ఉందని ఊరి మీద ఆంబోతులుగా పడితే ఒకటే హెచ్చరిస్తున్నా నీ ఆంబోతుతనానికి కళ్ళు వేస్తా మిమ్మల్ని ఎక్కడ పెట్టాల్లో పెట్టి వాళ్ళు కాపాడుకునే బాధ్యత రాని ఇక్కడే సాంసూరావు గారు పేరాక గొట్టిపాట కుమార్ గారు ఉన్నారు ఇక్కడిని ఎప్పటి నుంచో గ్రలైట్ వ్యాపారం చేస్తాడు పార్టీ మారమన్నారు నువ్వు చెప్పడం ఏంటి నేను రావడం ఏంటి నేను రానప్పు దిక్కున్న దగ్గర చెప్పుకోమని గొట్టి పాటి కుమార్ ఛాలెంజ్ చేశాడు మూడు వందల యాభై వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఫైన్ వేశారు మొత్తం పదేళ్ళు చేసినా అంత డబ్బులు రాదు దాంట్లో ఏం చేయాలో దిక్కు తెలియకుండా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దాన్ని కాపాడుకుని ఆయన అరెస్ట్ కాకుండా ఉన్నాడంటే ఎంత వేధించారో మీరు చూడాల్సిన అవసరం ఉంది నేను అడుగుతున్నా ఇక్కడుండే మీరందరూ బాధితులే అవునా అని మనం అడుగుతున్నా నేను బాధితున్నే పవన్ కళ్యాణ్ బాధితుడే మా ఆడబిడ్డలు బాధితులే అందరం బాధితులవే ఈ యొక్క దుర్మార్గమైన నేరస్తుల పాలనలో అందుకే నేను మిమ్మల్ని ఒకటే పెడుతున్నా వీళ్ళ ఉద్దేశం ఒకటే మనం బానిసలుగా ఉండాలి వీళ్ళ దోపిడీ కడ్డం వీళ్ళు చేసే తప్పన్నా మన మీద దాడులు చేస్తున్నారు ఒకటే హామీ ఇస్తున్నా మిమ్మల్ని కాపాడడానికి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి భవిష్యత్ తరాల భవిష్యత్తును కాపాడడానికి మేము ముందుంటాం ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది మా పోరాటం కాదు నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా బటన్ నొక్కతానంటారు గొప్పగా చెప్తా ఉండి నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నానని నేను అడుగుతున్నా ఒక విషయం నీ బటన్ నొక్కుడు వల్లనే కదా ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి తమ్ముళ్ళు ఏడు సార్లు బటన్ నొక్కి కరెంటు ఛార్జీలు పెరిగాయి అదే తెలుగుదేశం హయాంలో తొమ్మిది ఐదు సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెరిగాయా అని మిమ్మల్ని అడుగుతున్నా నాణ్యమైన కరెంట్ ఇచ్చావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్కన ఈయన బటన్ నొక్కడం వల్ల మూడు సార్లు ఆర్టీసీ రేట్లు పెరిగాయి ఈయన బటన్ నొక్కడం వల్ల బాధుడే పెట్రోల్ పన్ను మీద పన్ను డీజిల్ మీద పన్ను గ్యాస్ సిలిండర్లు పెరగడం నిత్యావసర వస్తువు ధరలు పెరగడం పెరిగాయా లేదా అడుగుతున్నా ఐదేళ్లలో ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఒక్కొక్క కుటుంబం నుంచి దోపిడీ చేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా నీ బటన్ నొక్కుడు కార్యక్రమం జాబ్ కి ఎందుకు పనిచేయలేదని అడుగుతున్నా పనిచేసింది ఆ తమ్ముడు వచ్చాయా ఉద్యోగాలు మీకు ఏ ఒక్క తమ్ముడికైనా ఉద్యోగాలు వచ్చాయా అని అడుగుతున్నా ఐదు జనవరిలో అయిపోయినాయా లేదా ఇంకా వస్తాయని ఆశన్నా మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే యువతకు భవిష్యత్తు ఉండాలంటే అది మన బ్రాండు ఇంకో పక్క ఏమమ్మా మద్యపాల నిషేధం బటన్ నొక్కెడాడుగుతున్నా చెప్పాడా లేదా మీకు హామీ ఇచ్చాడా లేదా మీకు మద్యపాన నిషేధం పైన బటన్ నొక్కితేనే మిమ్మల్ని ఓటేయమన్నాడు ఇప్పుడు వస్తున్నాడు ఓటేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా మీ మంగళ సూత్రాలు తెంపేసిన వ్యక్తి మీ కుటుంబాన్ని నాశనం చేసిన వ్యక్తి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంత దుర్మార్గం చేశాడు ఇంకో పక్క సిపిఎస్ రద్దుకు ఎందుకు బట్ట నొక్కలది అడుగుతున్నా అన్నాడు ఇది ఎంత పని అన్నా వారం వారం ఎన్ని వారాలు జగన్ జగన్మోహన్ రెడ్డి అవుతున్నా చివరి వారం వస్తూ ఉంది పొయ్యే వారు వస్తూ ఉంది తప్పకుండా పోతున్నా